ఏది ఏమైనప్పటికీ ఇంకొకసారి నాగచైతన్య పెళ్లి చేసుకోబోతున్నాడు. సమంతతో విడాకులు తీసుకున్న 3 ఏళ్ల తర్వాత హీరోయిన్గా, మోడల్గా రాణిస్తూ ఇంటర్నేషనల్ రేంజ్లో ఫేమ్ని, మంచి పాపులారిటీని సంపాదించుకున్న ఒకప్పటి మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకున్న శోభితా ధూళిపాళని నిన్న కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో నాగార్జున గారి ఇంట్లో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి మనందరికీ తెలుసు. ఇక అప్పటి నుంచి నేటి వరకు ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూనే ఉన్నాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో కానీ ఇప్పుడు ఈ విషయం ఓ హాట్ టాపిక్గా మారిన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల వార్తలు వస్తున్న సమయంలో శోభితా ధూళిపాల పెళ్లికి ముందు నాగ చైతన్యకి పెట్టిన కండిషన్స్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఇంకొక ఫ్రెష్ న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోందండి. మరి ఇంతకీ శోభితా ధూళిపాల నాగ చైతన్యకి ఏం కండిషన్స్ పెట్టింది? ఆ వివరాల్లోకి వెళ్తే, నాగచైతన్య సమంతాలు ప్రేమించుకొని పెళ్లి చేసుకుని 3 ఏళ్ల తర్వాత విడాకులు తీసుకున్న ఆయన. అయితే విడాకులు తీసుకున్న తర్వాత ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారు అన్న వార్తల్లో కొన్ని వార్తలు గనక గమనించినట్లయితే సమంత సినిమాలు, ముఖ్యంగా కొన్ని సినిమాల్లో బోల్డ్ సీన్స్లో నటించడం, పెళ్లి తర్వాత అలాంటి సీన్లో నటించడానికి అభ్యంతరం చెప్పడం, ఆ తర్వాత ఎన్నో మనస్పర్ధలు రావడం, అలా వాళ్ళు విడిపోయారు అంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. అవి ఎంతవరకు నిజమన్నది మనకు తెలియదు. ఇక ఇటు శోభిత విషయంలోకి వెళ్తే, శోభిత ముందే ఓ మోడల్. 2013లో మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకొని ఇంటర్నేషనల్ మోడల్గా ఎన్నో ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి పనిచేసింది. అలాంటి మోడల్ ఎలాంటి సీన్స్లో అయినా నటించడానికి ఏమాత్రం మోమాట పడరు. బోల్డ్ సీన్స్లోనూ ముఖ్యంగా ఓ మోడల్ అవ్వడంతో రకరకాల కాస్ట్యూమ్స్లో కనిపిస్తూనే ఉంటారు. ర్యాంప్ వాక్ మీద కూడా ఇంటర్నేషనల్ రేంజ్లో ఫ్యాషన్ షోస్ కూడా చేసింది. ఇదిలా ఉంటే వెండితెరపై కూడా అడుగుపెట్టి పలు సినిమాలలో కూడా నటించింది. మరి అలాంటి శోభిత నాగచైతన్యతో స్నేహంలో ఉండి ఆ తర్వాత ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు ఆవిడ కొన్ని కండిషన్స్ పెట్టిందట. వాటిల్లో ఇక చెప్పుకొస్తూ, శోభితా ధూళిపాల సాధారణంగా ఎవరితో మాట్లాడదట, చాలా తక్కువగా మాట్లాడుతుందట. పైగా తను ఒక ఫ్రీ స్పిరిట్ అని, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తే ఇక చెప్పా పెట్టకుండా ఓ బ్యాక్ ప్యాక్ సర్దుకొని దానిలో తనకు కావలసినవి బేసిక్ వస్తువులన్నింటినీ పెట్టేసుకొని ఓ 10 రోజుల పాటు కనిపించకుండా వెళ్ళిపోతుందట. అంతేకాదు, తాను మోడల్ అవ్వడంతో తీరికలేనన్ని ఫ్యాషన్ షోస్తో చాలా బిజీగా ఉంటుందట. సో ఈరోజు ఇండియాలో ఉంటే రేపటి రోజున ఎక్కడ ఉంటుందన్న విషయం తనకే తెలియదు. అలా దేశ విదేశాలు తిరుగుతూ చాలా బిజీగా ఉండే వ్యక్తి. వీటన్నిటితో పాటు ప్రొఫెషనల్ లైఫ్ని పక్కన పెడితే పర్సనల్ లైఫ్ విషయంలోకి వెళ్తే తనకి టైం కనుక దొరికితే బుక్స్ చదవడంలోనూ, అందులోగా ఎన్నో పద్యాలు, పోయమ్స్ రాయడంలోనూ, పొలిటికల్ విషయాల గురించి డిస్కషన్స్లోనూ ఉంటుందట. ఇక పెద్దగా వంట రాకపోయినప్పటికీ తనకు వచ్చిన వంట ఏదైతే తనకిష్టమో అది తనే చేసుకొని తింటుంది. పైగా తనకి సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టమని, తాను ప్యూర్ వెజిటేరియన్ అని చెప్పిందట. ఇక ఇలాంటి నేపథ్యంలోనే నాగచైతన్యతో మాట్లాడిన సమయంలోనే తాను స్వతహాగా ఓ మోడల్ అవ్వడం, ఇక సినిమాల్లోకి రావాలని తను ఏనాడు అనుకోలేదు. పైగా తన బ్యాక్గ్రౌండ్ కూడా అది కాకపోయినప్పటికీ తనకి డెస్టినీ అలా రాసిపెట్టి ఉండడంతో తాను రాణిస్తున్నప్పటికీ తాను ఫ్యాషన్ మోడల్గా రాణించే సందర్భాల్లో మాత్రం తనకి ఎలాంటి షరతులు పెట్టకూడదు అని చెప్పేసిందట. పైగా దేశ విదేశాలు తిరుగుతూ ఉంటాను కాబట్టి తన ప్రైవసీ తనకి ఇవ్వాలి అని కూడా చెప్పిందట. తాను స్వతహాగా మోడల్ అవ్వడం, ర్యాంప్ వాక్ మీద ఎన్నో షోస్ చేయడం, పైగా తన కాస్ట్యూమ్స్ విషయంలోనూ బోల్డ్ సీన్స్ విషయంలోనూ ఎలాంటి కండిషన్స్ పెట్టకూడదని, తన ప్రొఫెషనల్ లైఫ్లో ఎలాంటి ఇంటర్ఫిరెన్స్ ఉండకూడదని నాగచైతన్యతో చెప్పేసిందట. అంతేకాకుండా పెళ్లి చేసుకున్న తర్వాత నాగచైతన్య నుంచి కానీ నాగార్జున, అమల ఇతర ఫ్యామిలీ మెంబర్స్ నుంచి తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో ఎలాంటి ప్రెషరు ఉండకూడదని ఖచ్చితంగా చెప్పేసిందట. తాను స్వతహాగా ఓ మోడల్ అవ్వడం, అందులోనూ తాను ముందే ఎన్నో షోస్కి కమిట్ అయి ఉండడంతో దేశ విదేశాలు తిరుగుతూ ఫ్యాషన్ షోస్, ర్యాంప్ వాక్స్, మోడల్గా ఎన్నో చేస్తూ ఉంటాను కాబట్టి తన ప్రొఫెషనల్ లైఫ్లో తన తల్లిదండ్రులు ఏనాడు ఇంటర్ఫియర్ చేసుకోలేదు. సో పెళ్లి తర్వాత కూడా నేను అలాంటిదే మీ ఫ్యామిలీ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నానని, నాగచైతన్య నుంచి కూడా అలాంటి సపోర్టే కావాలని కోరుకుందట. మరి మొత్తానికి అన్నిటికీ నాగచైతన్య ఓకే చెప్పినట్టున్నాడు. అందుకే మరి స్వతహాగా ఓ ఫేమస్ మోడలు, అందులోనూ యాక్ట్రెస్ అయిన శోభితా ధూళిపాలను పెళ్లి చేసుకోవడానికి ఓకే చెప్పేసుకోవడం, ఇద్దరు పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకోవడం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో శోభితా ధూళిపాల పెళ్లికి ముందు నాగచైతన్యకు పెట్టిన కండిషన్స్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.